నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, గత 2 రోజులు మనం చూసాం ఏపీ రాజకీయ నాయకులు అందరూ కూడా ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు, పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనుకున్నారు. కాకపోతే మళ్ళీ ఒక క్వశ్చన్ మార్కే కనిపిస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఏంటి పొత్తులేంటి, ఎత్తులేంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏపీ ప్రజానీకాన్ని?
మధ్యలో నిన్న ఈరోజు అమావాస్య కాబట్టి ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ చాలా సెంటిమెంట్గా ఉంటుంది కాబట్టి
రాజకీయాల్లో కూడా ఈ అమావాస్యలు మంచి రోజులు చెడు రోజులు ఉన్నాయండి?
అంటే డెఫినెట్గా మనం ఏమనుకోవాలంటే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ 7 లిస్టులు
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
YSRCP నుంచి రిలీజ్ చేశారు. ఇక్కడ ఒక లిస్టు కూడా కాల. అక్కడ ముఖ్యంగా నాయకుల్లో కావచ్చు, మిగతా మేధావుల్లో కావచ్చు, పార్టీలో కావచ్చు, గందరగోళమైన పరిస్థితులు. అంటే ఇక్కడ ఎవరు అభ్యర్థిని పెడితే దానికి తగ్గట్టుగా వాళ్ళు మార్చుకునేటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఆలోచన ఎవరికి రావట్లేదు. ఇక్కడ ఏంటంటే వైసీపీ నుంచి చాలామంది బయటకు వచ్చేస్తున్నారు. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది షర్మిల వైపు, కొంతమంది Janasena వైపు వెళ్తున్నారు. ఇన్ని సీట్లు 100 175, 25 పార్లమెంట్ సభ్యులే, కానీ పోటీ ఎక్కువైంది.
రైట్.
ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలన్నీ కూడా ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తిరగట్లే. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఢిల్లీకి రావటం, మీరు అన్నట్టు పొత్తులు ఎత్తులు గందరగోళమైన పరిస్థితులు. ఈ పరిస్థితులకు కారణం ఏంటంటే ఇప్పుడు బీజేపీ ఒకవైపేమో మోడీ గారు అపాయింట్మెంట్ తీసుకుని గంటన్నర సమావేశమయ్యాడు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో. ఆయన సమావేశమయ్యి ఆయన వచ్చాడు. ఆయన ఓకే బీజేపీ విశ్వాసమిత్రుడిగా ఉంటున్నాడు అనేది ఒకవైపు అనుకుంటున్నారు. అదే సమయంలో chandrababu నాయుడు గారిని పిలుస్తున్నారు, ఆయనతో మాట్లాడుతున్నారు. ఆయనతో మాట్లాడి మిగతా మీరు పవన్ గారితో మాట్లాడండి అని పవన్ గారితో పంపించారు. Pawan Kalyan వాళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ ఈ రోజు వెళ్తాడా రేపు వెళ్తాడా అనేది Pawan Kalyan గారు వెళ్ళిన తర్వాత కానీ ఈ పొత్తులు ఒకటి ఒక దారికి రావు.
అది గోవా వెళ్ళిపోతున్నారు అన్నారు, ఇప్పటి వరకు వెళ్ళలేదు. అసలు chandrababu నాయుడు గారు Pawan Kalyan గారు ఏం మాట్లాడుకున్నారా అనేది ఒక పెద్ద సందిగ్ధత. అంటే ఏదైనా ఒక విషయం ఉంటే ప్రజలకి చేరవేస్తూ ఉండడం మంచి పద్ధతి కదా.
అంతే కదా.
అంటే ఏపీ ప్రజలందరూ
అంటే రాజకీయాల్లో ఇప్పుడు నాలుగు గోడల మధ్య జరిగేది మీకు నాకు తెలియాలనేమి లేదు కదా. రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియవు, చెప్తారు, కాకపోతే ఒక వెయిట్ చేయాలి.
కానీ చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది కదా. ఓకే.
ఆ దాంట్లో భాగంగా ఇవన్నీ కూడా ఏంటంటే గంటన్నర పాటు ఆయన సమావేశమయ్యారు. అదే మీటింగ్లో అమిత్ షా గారు, chandrababu నాయుడు గారి మీటింగ్లో నడ్డా గారు కూడా ఉన్నారు. పొత్తులు ఎలా వెళ్ళాలి, 175 సీట్లు మాకు 25 ఎమ్మెల్యేలు, ఒక 8 ఎంపీలు అని బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు అనేది విశ్వసనీయ సమాచారం. అదే సమయంలో Janasena ఒక 50 ఎమ్మెల్యేలు, ఒక 6 ఎంపీలు వాళ్ళు అడుగుతున్నారు. మిగతా 110 స్థానాలు వీళ్ళు పోటీ చేయాలి. ఇప్పుడు ఈ పరిస్థితులు ఎలా వెళ్ళాలనేది chandrababu నాయుడు గారు ఇదిలో ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు Pawan Kalyan గారు మాట్లాడుకొని డిసైడ్ చేసుకొని బీజేపీ కూడా ఒప్పించాలి.
ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మనం చూడొచ్చు పార్లమెంట్లో మోదీ గారిని కలిశారు, నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. ఏదైతే మిగులు నిధులు ఉన్నాయో దానికి సంబంధించి రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి నేను క్యాజువల్గా కలిశాను అన్నట్టుగానే సోషల్ మీడియాలో ఆర్ మీడియాలో చూసాం. ఎట్లా చూడొచ్చు మరి దాన్ని?
ఎట్లా క్యాజువల్ కలుస్తారండి? ఇప్పుడు కాగ నివేదికలో తప్పులు తడక 1,00,000 కోట్ల రూపాయలు పక్కదారులకి ఇచ్చేశారని చెప్పి కాగులు చెప్పారు అవినీతి ఆరోపణలని. ఇప్పుడు భ్రష్టాచార గవర్నమెంట్ అని సాక్షాత్తు అమిత్ షా వచ్చి చెప్తాడు, ఎక్కడికక్కడ అన్యాక్రాంతం అయిపోయిన భూములు అవినీతం అయిపోయిందని. తర్వాత స్పెషల్ స్టేటస్ లేదు, ఇక పోలవరం, ఇవన్నీ సమస్యలు దీర్ఘకాలిక సమస్యలు ఉన్నప్పుడు వీటివన్నిటికి కూడా అడగకుండా మిగులు బడ్జెట్ లేకపోతే నిధుల కోసం వెళ్ళామని చెప్పేసి అనగానే
ఉన్నాయి 2 నెలల్లో మిగులు నిధులు తెచ్చుకోవడం ఎంతవరకు అంటే పాసిబిలిటీ ఉందంటారు?
అంటే ప్రజలు ఏ విధంగా నమ్మాలి, ఏ విధంగా పాసిబిలిటీ? అసలు మెయిన్ అమరావతి రైతులకి న్యాయం చేయలేనప్పుడు, పూర్తి చేయలేనప్పుడు ఆంధ్రుల జీవనాడి, అదేవిధంగా స్పెషల్ స్టేటస్ వస్తే నిధులు వస్తాయి ఆటోమేటిక్గా, రాష్ట్రాలు డెవలప్ చేసుకోవడానికి అవకాశం. అయ్యే మీరు అడగలేనప్పుడు 30 మంది పైన ఎంపీలు ఉండి రాజ్యసభలో, పార్లమెంట్లో, కేంద్రం కనుసనల్లో కేంద్రంలో మేము ఉన్నాం మీకు సపోర్ట్ అనే భావన కలిగించడంలో ఉన్నారు తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల్ని అక్కడ తీసుకెళ్లడంలో పూర్తిగా విఫలమయ్యారనేది మనం అనుకోవాలి. ఈ సిచ్యువేషన్స్లో మనం ఏంటంటే వాళ్ళు కూడా చూస్తున్నారు, బీజేపీ ఇప్పుడు కూడా ఏమనుకుంటుందంటే బీజేపీ మా పక్కన ఉన్నారని జగన్ గారు అనుకుంటున్నారు, మంత్రులు అనుకుంటున్నారు. ఇదే సమయంలో Pawan Kalyan గారు ఒక స్ట్రాటజీ ప్రకారం టీడీపీ, Janasena, బీజేపీ కలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఈయన అంటున్నాడు. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరన్నట్టు 12 తారీఖుకి ఒక క్లారిటీ అనేది ఈ మూడు పార్టీల మధ్య వస్తుంది అనేది ఢిల్లీ నుంచి వస్తున్న సమాచారం బట్టి మనకు అర్థమవుతుంది.
ఏపీ ప్రజల యొక్క మనోభావాలకు సంబంధించిన ఒక ప్రశ్న మీ ముందు పెడతా ఇప్పుడు నేను. సాధారణంగా కేంద్రాలు ఏం చేస్తూ ఉంటాయనంటే అంతవరకు వాళ్ళ కేంద్రాలు అధికారంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళకి అనుకూలంగా చేయడం అనేది మనం చూస్తున్నాం. బట్ కంప్లీట్గా రివర్స్లో చూస్తున్నాం ఏపీ పరిస్థితి. 2019లో అత్యంత ఘోరంగా ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారి వైపు కావచ్చు, కొద్దిగా కూడా రాజకీయ అనుభవం లేని Janasena అధినేత Pawan Kalyan గారి వైపు కావచ్చు, ఎందుకు చూస్తుంది? అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ వైపు కదా కేంద్రం చూడాలి అనేది ప్రజల మనోగతం. ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు 2014లో అప్పుడే పురుడు పోసుకున్న వైసీపీకి ఈ మూడు పార్టీలు కలిసి మీరన్నట్టు అనుభవం ఉన్న పార్టీ బీజేపీతో టీడీపీ, అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని ఆలోచించిన Pawan Kalyan, రాజకీయ స్వలాభాపేక్ష లేకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడానికి కారణమైందా కాదా? 2019లో విడిగా పోటీ చేశారు కాబట్టి ఆ అవకాశం ఈయనకు వచ్చింది ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా. ఇప్పుడు మళ్ళా 2024లో ఆయన ముఖ్యమంత్రి why not 175 వెళ్తున్నాడు. వెళ్ళే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దీర్ఘకాలిక కోరికలు తీరినాయా లేదా అనేది చూస్తారు.
2019లో కూడా జనసేనతో కలిసి వెళ్ళిన వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే విధంగా అప్పుడు పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. 23, 24 సీట్లు టీడీపీకి వచ్చిందని, మహా అయితే ఇంకొక 20 సీట్లు జనసేనకు వచ్చి ఉండవేమో. అంతకు మించి అయితే అధికారం చేపట్టే సీన్ అయితే లేకపోయి ఉండేగా.
అలా ఎందుకు అనుకుంటున్నారు? కలిసి ఉంటే ఇది వేరు కదా.
అంటే 100కు పైగా సీట్లు జనసేనకు వస్తాయి అనుకుంటారా మీరు?
డెఫినెట్గా వచ్చే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయనకు వచ్చింది 49.5%, అంటే ఎంత 50.5% ప్రతిపక్షాలకు వచ్చినట్టు, 49.5% అధికారంలోకి వచ్చాడు ఆయన. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి రాజకీయాల్లో అంటే ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఇది వచ్చింది అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉండవు, మారుతూ ఉంటుంది. ప్రభుత్వంలో ప్రజలకు నమ్మకం కలిగించినప్పుడు ప్రతిపక్షాలు అయినా వాళ్ళ వైపు ప్రజలు చూస్తూ ఉంటారు. ఎప్పుడు మీకే ఓట్లు వేయాలంటే ఎప్పుడు రాజకీయాలు అలా ఉండవు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తిగా వ్యతిరేకత అనేది ఎక్కువైంది. ఆ వ్యతిరేకతకి క్యాష్ చేసుకోవాలంటే ప్రతిపక్షాలన్నీ ఏకం అవ్వాలి. ఇప్పుడు రేపు సెంట్రల్ నుంచి నిధులు రావాలండి. బీజేపీ మూడోసారి కూడా హ్యాట్రిక్ వస్తుందని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. అదే సమయంలో మోడీ గారిని సాఫ్ట్ కార్నర్ ఉంటే కదా నిధులు తీసుకురాగలిగేది, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక తీరేది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ పొత్తులు క్లారిటీ అనేది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయిపోవాలి. ఈ రెండు పార్టీలు కూడా టీడీపీ Janasena ఉమ్మడి మేనిఫెస్టో రెడీ అయిపోయింది. ఈలోపు బీజేపీ విధానాలు కూడా ఆ మేనిఫెస్టో కూడా ఇంక్లూడ్ చేసి మూడు పార్టీలు ఒకే మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోతో ప్రజల దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే ఆ నమ్మకంతో ముందుకెళ్ళగలం.
ఈ స్ట్రాటజీతోనే బీజేపీ ముందుకు వెళుతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా వెళ్తుంది.
సో ఎన్నికల స్టంట్లో భాగంగానే తెలుగువారిని గుర్తు చేసుకోవడం, పద్మ విభూషణలు ఇవ్వడం, భారతరత్నాలు ఇవ్వడం కూడా బీజేపీ చేస్తుంది అనుకోవచ్చా?
రాజకీయాలు ఏదైనా ఉంటుంది అనుకోవచ్చు, తప్పే ఉంది. ఇన్నాళ్ళు ఏ ప్రభుత్వాలు గుర్తించలే. ఇప్పుడు పివి నరసింహారావు ద్వారా రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళని దగ్గర తీసుకోవచ్చు, దక్షిణ భారతదేశం చిన్నచూపు చూస్తున్న భావన తొలగించవచ్చు. అదేవిధంగా ఒక నటుడిగా మెగాస్టార్ ఫ్యామిలీని దగ్గర తీసుకోవచ్చు. వెంకయ్యనాయుడు గారిని కూడా గౌరవించడం, వాళ్ళు ఏమీ అర్హత లేని వాళ్ళ మీరు చెప్పండి అండి, అర్హత ఉన్నాలే కదా. కాబట్టి రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఎప్పుడు సిచ్యువేషన్స్ బట్టి సరైన నిర్ణయం తీసుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు. ఆ దిశగా మోదీ గారు, ఆయనకున్న అమిత్ షా గారు కావచ్చు, టీం కావచ్చు, ఏ రాష్ట్రంలో ఎప్పుడు పాగేయాలనేది సమయం సందర్భాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తారు.
ఇక్కడ బీజేపీ ఎదుర్కొన్న కొన్ని విమర్శలు కూడా మనం గుర్తు చేసుకున్నట్లయితే, మీరు అన్నట్టు అవార్డులు ఇస్తున్నారు, తెలుగు వారిని గుర్తు చేసుకుంటున్నారు, బాగానే ఉంది. బట్ వెంకయ్య నాయుడు గారు పీక్ స్టేజ్లో ఆయన రాజకీయాలలో ఉన్నప్పుడు ఆయనకు అంటే సైలెంట్ అయిన పదవులు కొన్ని, అంటే స్వతంత్రంగా పనిచేసే పదవులను కట్టబెట్టి ఒక పక్కన కూర్చోబెట్టారు. ఓకే, అలానే అద్వానీ గారును, అంటే బీజేపీ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళిన దాంట్లో అద్వానీ గారు ముందుంటారు, ఆయన్ను కూడా సైలెంట్గా కూర్చోబెట్టారు. ఇన్ని విమర్శలు ఎదుర్కొన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక కొన్ని అవార్డులు ఇచ్చో లేకపోతే ఇప్పుడు ఆయనను గుర్తు చేసుకుంటే సరిపోద్దంటారా? మరి
ఏం కాదండి, ఇక్కడ ఒకటే విషయం, ఎవరు లీడర్గా ఉన్నాడు, ఆదర్శవంతమైన పరిపాలన ఇస్తున్నాడా లేదా, ఆయన చాటున ఎదిగిన శిష్యుడే కదా ఈయన, అద్వానీ చాటున ఆ రథయాత్రలో ముందుండి నడిపించిన వ్యక్తే కదా ఈయన కూడా, మోదీ గారు కూడా. మోదీ గారికి అర్హత లేదంటారా? ఆయన ఏజ్ అయిపోయింది, 88 సంవత్సరాల వయసులో, దాదాపు 90 సంవత్సరాలు ఆయనకు ఉంది కదా. ఈ సమయంలో ఆయన గౌరవించారా లేదా ఆయన అనేది మనం చూసుకోవాలి.
పదవులు ఇచ్చి సముచిత స్థానం కల్పించుంటే ఇంకా బాగుండేది అనేది కొంతమంది ఆవేదన.
అదే సమయంలో కరెక్టే అండి. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ లాంటి సంఘాలు ఉంటాయి, వాళ్ళకి తెలుసు ఎప్పుడు ఏ విధంగా చేయాలనేది వాళ్ళకి తెలుసు. అదే సమయంలో వెంకయ్యనాయుడు గారికి ఆయనకు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినట్టే. ఉపరాష్ట్రపతి అయ్యాడు, సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు. ఎక్కడ ఇప్పుడు ఉభయ రాష్ట్రాల్లో పార్టీని ముందుకు తీసుకెళ్ళలేకపోయినా ఆయన నమ్మి జాతీయ అధ్యక్షుడిగా ఆయన చేశారు, ఆయన స్పీకర్గా చేశాడు, చాలా రాజ్యసభలో స్పీకర్గా వ్యవహరించాడు. ఇన్ని మహోన్నతమైన పోస్టులు ఇచ్చినప్పుడు ఎక్కడ తక్కువ చేశారు వెంకయ్యనాయుడు గారిని? అది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి మన తెలుగు వాళ్ళకి కానీ మోడీ గారు కాదు అద్వానీ విషయంలో ఎప్పుడు కూడా బీజేపీ ఏమి తక్కువగా ఆయన చూడలే. ఆయన ఎప్పుడు కూడా పాదాలకు నమస్కారం చేస్తారు, గురువుగా గౌరవిస్తారు. ఆ రథయాత్ర ద్వారా ఈ బీజేపీని ముందుకు తీసుకెళ్ళాడనే దాంట్లో చరిత్రలో ఆయనకంటే ఒక పేజీ, ఆయన తర్వాతే మోదీ ఉంటారు.
రైట్.
కాబట్టి అది ఎవరిని కించపరిచినట్టు కాదు.
సో అంటే ఈ స్ట్రాటజీ ప్రకారంగానే ఏపీలో కూడా ఈ పొత్తులు, ఎత్తులు, చిత్తులు ఇవన్నీ చేస్తున్నారా అనేది కొంతమంది ఆలోచన.
డెఫినెట్గా ఉంటాయి వాళ్ళ స్ట్రాటజీలు. ఏ రాజకీయ పార్టీకైనా స్ట్రాటజీ లేకుండా ముందుకు వెళ్ళరు కదండి.
ఎస్, చూద్దాం ఏం జరగబోతుంది. Thank you so much.